Upasana Konidela second ప్రెగ్నెన్సీలో ట్విన్స్కి జన్మనివ్వబోతున్నట్లు రీసెంట్గానే అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఈ న్యూస్ తెలియడంతో మెగా ఫ్యాన్స్ అలాగే నెటిజన్లు కూడా ఈ మెగా కపుల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ టైంలో ఉపాసన గతంలో చెప్పిన కొన్ని కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. చరణ్ ఉపాసనలకు పెళ్ళైన పది సంవత్సరాల వరకు పిల్లలు లేరు. వారు కావాలనే పిల్లలు వద్దనుకున్నారని ఉపాసన చాలా సందర్భాలలో వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే పెళ్ళైన కొన్ని రోజులకే చరణ్ ఉపాసనలు అనుకొని ఉపాసన ఎగ్ ఫ్రీజింగ్ చేయించుకున్నారట. ఫెర్టిలిటీ ఇష్యూస్ వల్ల కాదు, ఫ్యూచర్లో సేఫ్ కోసం ఫ్రీజ్ చేయించుకున్నాము. మా ఫ్యామిలీ నేను ఆ పని చేయడానికి నన్ను పుష్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎగ్ ఫ్రీజ్ చేయించుకున్నాం కానీ క్లింకారాని న్యాచురల్గానే కన్సీవ్ అయ్యాను. ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఫ్యూచర్ కోసం ఇన్సూరెన్స్ పాలసీ లాంటిది అంటూ చెప్పుకొచ్చారు ఉపాసన. ఈ ఎగ్ ఫ్రీజింగ్ ఉపాసననే కాకుండా హీరోయిన్ మెహ్రీన్ పిర్జాదా కూడా చేయించుకున్నారు. ఆమె తన ప్రాసెస్ని కూడా ఇన్స్టాగ్రామ్ వేదికగా అందరితో షేర్ చేసుకున్నారు. అప్పుడు ఆమె చేసిన పోస్ట్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయింది.